ఎట్లుంది ప్రజల నుంచి స్పందన ఎట్లా?
ప్రజల స్పందన అంటే సీఎం రేవంత్ రెడ్డి గారు పెట్టిన ప్రకారం ప్రజల దగ్గరికే పాలన. ఈరోజు గంగాపురంలో కూడా మంచి స్పందన ఏర్పడ్డది. రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు ఏపీఎం మైపాల్ రెడ్డి గారు కూడా స్పష్టంగా జనాలకు చెప్పడం జరిగింది. చాలామంది కొన్ని డౌట్స్ ఉన్నాయి, ఫాములు ఇవ్వడం లేదు అని. ఖచ్చితంగా అందరికీ ఇస్తాం ఫాములు, ఇది ఇవ్వాల్సిన అవసరం లేదు. 6 తారీఖు దాకా సమయం ఉంది. 6 తారీఖు తర్వాత కూడా ఆ యథావిధిగా అర్హులైన వారికి అందరికీ ఈ పథకాలన్నీ 6 పథకాలు వర్తించడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా రేపటి నుంచి ఇక్కడ ఎంతవరకు అది ఇస్తారో అవి తీసుకొని రేపటి నుంచి గ్రామ పంచాయతీలో కూడా పంచాయత్ సెక్రటరీ గారు, మేము కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ మేము ఉండి తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి
ఇవాళ ఇవ్వలేకపోయిన వాళ్ళు రేపటి నుంచి కూడా ఇవ్వచ్చు.
రేపటి నుంచి కూడా ఇవ్వచ్చు, 100% ఇవ్వచ్చు. 6 6వ తారీఖు దాకా కూడా తర్వాత కూడా యథావిధిగా ఈ పథకాలు కూడా కొనసాగుతాయి. అర్హులైన వారు ఖచ్చితంగా ఇస్తామని కూడా రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. ఈ రోజు కూడా స్పందన యథావిధంగా స్పష్టంగా ఎలాంటిగా ఇబ్బంది లేకుండా కూడా ప్రజలు కూడా ఫామ్స్ స్వీకరించడం జరుగుతుంది.
వేరే ప్రాంతంలో నివసించే వాళ్ళకి
ఇప్పటికే వేరే ప్రాంతాల్లో నివసించే వాళ్ళు కూడా వస్తారు. ఆల్రెడీ మేము కూడా ఇన్ఫర్మేషన్ చేసిన, బయట ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ చేసిన, ఈ రోజే రావాలని నాకు ఫోన్లు చేస్తే కూడా ఈ రోజు అవసరం లేదు, 6 దాకా ఉంది. 6 వరకు కూడా మీరు ఎప్పుడు వచ్చినా మాకు గ్రామ పంచాయతీలో మనకి ఫామ్స్ ఉంటాయి.
వాళ్ళకి వీలు కాకపోయినా కుటుంబ సభ్యులు కూడా ఫామ్ ఇవ్వచ్చు అని
కుటుంబ సభ్యులు కూడా ఇస్తారు. కుటుంబ సభ్యులు కూడా వాళ్ళు కూడా తెలియజేయడం జరుగుతుంది, వాళ్ళు కూడా వస్తారు. ఇప్పుడు తల్లిదండ్రులు ఉన్నారు, కొందరు పెళ్ళి రేషన్ కార్డులు, సపరేట్ రేషన్ కార్డులు ఇప్పటి వరకు గత ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు 10 ఏళ్ళ నుంచి ఎప్పుడు కూడా రేషన్ కార్డులు పెట్టిన చరిత్ర లేదు. అందుకనే వాళ్ళు ఏమంటారు అంటే మాకు కూడా రేషన్ కార్డు కావాలి, మేము ముగ్గురం ఉన్నాం, ఒకటే రేషన్ కార్డు ఉంది తమ్మునికైనా, అంటే మీరు డివైడ్గా వచ్చి ఇండివిజువల్గా ఫ్యామిలీ ఫ్యామిలీ పరంగా కూడా రేషన్ కార్డులు పెట్టుకోవచ్చు. ఖచ్చితంగా 100% అందరికి కూడా ఈ పథకాలు అందుతాయి. ఇంకోటి ఏంటంటే harish rao కూడా మన ఏది కాంగ్రెస్ పార్టీ పథకాలకు ఇప్పటి కూడా స్పందన అది స్థానికంగా కూడా స్పందించడం లేదు, కానీ ఎక్కడ కూడా కనబడతలేడు. ప్రోటోకాల్ ప్రకారం harish rao కూడా ఉండాలి. నీకు నచ్చకపోతే రాజీనామా చేయొచ్చు. ఇప్పుడు కూడా తెలుసుకొని మీరు చేయని పథకాలు కాంగ్రెస్ పార్టీ చేస్తుంది కాబట్టి దానికి సానుకూలంగా ప్రతిపాదించి నువ్వు కూడా జనాలకు చెప్పి చూడాలి, మీ సర్పంచ్లకు కూడా చెప్పాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
మేము ప్రోటోకాల్ని గౌరవిస్తాం, మీరు వచ్చి పాల్గొనండి అని చెప్తున్నారు డైరెక్ట్.
అవును, 100% అని ఇప్పటి వరకు కూడా ఏ సందర్భంలో కూడా harish rao అంటాడు ప్రోటోకాల్ పాటిస్తలేడు. అంటే ఆయనకు నచ్చడం లేదా, లేకపోతే ప్రభుత్వం అంటే అంటే జనాలకు మంచి చేస్తే హరీష్ రావుకు నచ్చడం లేదు అని నేను వ్యక్తిగతంగా చాలా మంది అంటారు. అది ఇప్పటికైనా harish rao బుద్ధి మార్చుకోవాలి.
అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ప్రజా ప్రభుత్వం కొలువైన నెల రోజుల్లోనే అభయహస్తం గ్యారంటీల అమలుకు శ్రీకారం. రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ భట్టి విక్రమార్క మల్లు గారు మరియు రాష్ట్ర మంత్రివర్గం చేతుల మీదుగా ప్రజా పాలనా ప్రోగ్రాం ప్రారంభం. డిసెంబర్ 28, 2023 నుండి జనవరి 6, 2024 వరకు ప్రజా పాలన దరఖాస్తుల స్వీకరణ. ఈ ప్రజా పాలన దరఖాస్తులో మహాలక్ష్మి, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, గృహజ్యోతి, చేయూత గ్యారంటీల లబ్ధి కొరకు అప్లై చేసుకోవచ్చు. ప్రగతి పదం, సకల జనహితం, మన ప్రజా ప్రభుత్వం.